నమస్కారం. నా పేరు Mekapothula Narender Goud, state president, Telangana BC సంక్షేమ సంఘం. ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒక మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేసి బీసీలకు 42% రిజర్వేషన్లు ఇవ్వడం కోసమే ఈ మంత్రివర్గ సమావేశం అని చెప్పడం జరిగింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి సమగ్ర కులగణనలో 3.1% పాల్గొనలేదు. పూర్తి స్థాయిలో మేము సమగ్ర కులగణన చేపడతాం అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చి, అంటే ఈ రోజు నుంచి, ఈరోజు 12వ తారీఖు 28 ఫిబ్రవరి వరకు కూడా దాన్ని పొడిగించడం జరిగింది. ఎవరైనా కులగణనలో పాల్గొనకపోతే మీ మీ ఎంఆర్ఓ ఆఫీసులలో కానీ మీ దగ్గర ఉండే ప్రభుత్వ కార్యాలయాల్లో మీరు నోటు చేసుకోవచ్చు, మీ వివరాలు ఇచ్చి మీరు నమోదు చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. ఇది ఆహ్వానించదగ్గ పరిణామము. ప్రభుత్వానికి నా రిక్వెస్ట్ ఏంటంటే, ముఖ్యమంత్రి గారు మొన్న శనివారం రోజు సాయంత్రము పెద్దలు మన బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ గారు ఆయన ప్రోగ్రాం అదే ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. బీసీ సంఘాలందరితో చర్చలు జరపడం జరిగింది. ఆ చర్చల్లో కూడా మేము వారికి ప్రస్ఫుటంగా చెప్పినాం. ఏంటంటే, రాష్ట్రంలో హైదరాబాద్ లాంటి నగరాల్లో 40%కి పైగా కులగణన సర్వే జరగలేదు, అర్బన్లో జరగలేదు, గ్రామాల్లో మాత్రం 98% దాదాపుగా జరిగింది. దాన్ని మేము కాదంటలేము. ఇది సరిపోదు. మీరు ఇచ్చినటువంటి ఇప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాలు ప్రభుత్వ ఆదేశాలు అధికారులకు సరిపోవు. ఈ కులగణన మొదటి నుంచి మళ్ళీ రీసర్వే చేయండి ప్లీజ్, దయచేసి ఇది రిక్వెస్ట్, మా మాట వినండి. ప్రభుత్వము తప్పుడు నిర్ణయాలు తీసుకొని ప్రజలలో బదనాం కావద్దని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం. ఎందుకంటే కులగణన మొత్తమే తప్పుందంటే మీరు 3.1 తప్పుంది, వాళ్ళు పాల్గొనలేదు, కేసీఆర్ పాల్గొనలేదు, కేటీఆర్ పాల్గొనలేదు, పల్లా రాజేశ్వరరెడ్డి వాళ్ళు కాదండి మ్యాటర్ ఇక్కడ. వాళ్ళు ఎంత పాల్గొంటే ఎంత, పాల్గొనకపోతే ఎంత, వాళ్ళు నలుగురు మనుషులు పెద్ద విషయం కాదు. చాలామంది గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు పాల్గొనలేదు, చాలామంది బీజేపీ వాళ్ళు పాల్గొనలేదు, బీఆర్ఎస్ వాళ్ళు కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్ రావు, ఆ బీఆర్ఎస్ పార్టీలు ఉండేటటువంటి 39 మంది ఎమ్మెల్యేలు అందరూ కూడా వాళ్ళ కార్యకర్తలకు డైరెక్షన్ ఇచ్చిర్రు, మీరు పాల్గొనొద్దు, ఈ కులగణన అవాయిడ్ చేద్దామని చెప్పేసి. బీజేపీ కూడా పాల్గొనొద్దని చెప్పేసి అవాయిడ్ చేయమని చెప్పి కార్యకర్తలకు పిలుపునిచ్చింది. చాలామంది బీజేపీ కార్యకర్తలు పాల్గొనలేదు, 40% మంది పాల్గొనలేదండి. దాన్ని మేము చెప్తుంటే మీరు అర్థం చేసుకోకుండా 3.1% పాల్గొనలేదు కాబట్టి దాన్ని చెయ్యండి అంటే అది తప్పు.
మొత్తానికి మొత్తమే కులగణన రీసర్వే చేయాల్సిన అవసరం ఉంది. బీసీ సంఘాలన్నీ ముక్త కంఠంతో మొత్తుకున్నాయి. బీసీ కులాలన్నీ, కుల సంఘాలన్నీ కూడా ముక్త కంఠంతో మొత్తుకున్నాయి. రాహుల్ గాంధీ గారేమో ఒకవైపు పార్లమెంట్లో 90% అక్కడ ఎస్సీ, ఎస్టీ, బీసీలే ఉన్నారు తెలంగాణలో అని చెప్పి పార్లమెంట్లో స్టేట్మెంట్ ఇస్తాడు. మీరేమో ఇక్కడ బీసీలు 46%మే ఉన్నారు, 10% ముస్లిం బీసీలు ఉన్నారు అనేటటువంటిది చెప్తారు. 10% ముస్లిం బీసీలు లేరు, 14 కులాలు మాత్రమే ముస్లింలలో బీసీలలో ఉన్నారు. క్రిస్టియన్ కమ్యూనిటీస్ 1% కూడా లేరు, వాళ్ళు 1% రిజర్వేషన్ ఇచ్చారు. అసలు మా డిమాండ్ ఏంటంటే బీసీ సంఘాలది మైనారిటీలని బీసీ సంఘాలలోకి తీసుకురావద్దు, బీసీ రిజర్వేషన్లో అసలు రానే రావద్దు. వాళ్ళకి సపరేట్ మైనారిటీ రిజర్వేషన్లు ఇవ్వండి. వాళ్ళు ఈ దేశ పౌరులు కదా. ఈ దేశ పౌరుల్లో ఎస్సీలకు, ఎస్టీలకు, ఓబీసీలకు, బీసీలకు రిజర్వేషన్లు ఉన్నప్పుడు మైనార్టీలకు ఎందుకు ఉండకూడదు? మైనార్టీలకు సపరేట్ 10 ఇస్తారా, 20 ఇస్తారా? మీ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టండి, సిడబ్ల్యూసీలో బీసీల కోసం ఏ విధంగా చేసినా ఆ విధంగా తీర్మానం చేయండి, అదేవిధంగా ఇవ్వండి మీరు. అంతేగాని ముస్లిం బీసీలని, హిందూ బీసీలని, ఇదేది బీజేపీ టర్మినాలజీ, ఇది బీజేపీ టర్మినాలజీ, ఇది మీది కాదు. హిందూ బీసీ ఏంది, ముస్లిం బీసీ ఏంది? బీసీ అంటే బీసీ అంతే. Backward classes, socially, educationally, economically weaker sections ఎవరైతే వెనకబడి ఉన్నారో వాళ్ళంతా బీసీలు. దీంట్లో తీసుకొచ్చి మత మైనార్టీలను పెట్టి వాళ్ళు మా ముస్లిం బీసీలు, వీళ్ళు హిందూ బీసీలు, అది తప్పు. కులగణన పూర్తి స్థాయిలో మళ్ళీ మొదటి నుంచి లెక్క పెట్టాల్సిందే. మళ్ళీ మొదటి నుంచి లెక్క పెడితేనే మా బీసీలకు న్యాయం జరుగుతుంది. కాబట్టి దయచేసి మళ్ళీ మొదటి నుంచి లెక్క పెట్టాలి. మీరు ఒకవేళ ఈ విధంగా లెక్కలు చేసినా, రాజ్యాంగబద్ధంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వకున్నా బీసీ సంఘాలతోటి వ్యతిరేకత మీకు తప్పదు. బీసీ సంఘాలు, బీసీ ప్రజల దాడి కాంగ్రెస్ పార్టీ ఎదుర్కొనక తప్పదు. బీజేపీ పార్టీ వాళ్ళు బీసీలకు న్యాయం చేయట్లేదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ నమ్మిరు. బీజేపీ పార్టీ హిందూ మతం పేరుతోటి బీసీలని మోసగిస్తుంది. దేశవ్యాప్త కులగణన చేయమంటే వాళ్ళు పోయి సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేసి మేము చెయ్యమని బీజేపీ పార్టీ నమ్మట్లేదు. బీఆర్ఎస్ పార్టీ ఎస్కేఎస్ సమగ్ర కులగణన చేసి, సమగ్ర కుటుంబ సర్వే చేసి వాళ్ళు బయట పెట్టలేదు కాబట్టి బీఆర్ఎస్ నమ్మలేదు. మీరు కామారెడ్డి డిక్లరేషన్ చేసిర్రు, కామారెడ్డి డిక్లరేషన్లో తీసుకుపోయి మేనిఫెస్టోలో జాయిన్ చేసిర్రు. చక్కగా బీసీల గురించి చాలా అవగాహనతో మీరు ఉన్నారని చెప్పేసి బీసీలంతా ఏకదాటిగా మీ వైపు నడిస్తే మీరు ఈరోజు ఏరు దాటినాక ఓడమల్లయ్య, ఏరు దాటిన తర్వాత బోడమల్లయ్య అనేటటువంటి పరిస్థితి చేయొద్దు. ఇది చాలా తప్పు. రాహుల్ గాంధీ గారి విధానాలకు, రాహుల్ గాంధీ గారు నమ్మిన సిద్ధాంతాలకు మీరు తూట్లు పొడుస్తున్నారు. రాహుల్ గాంధీ గారు చాలా బాధపడతారు ఈ విషయంలో. రాహుల్ గాంధీ గారు పీఎం కావాలని మేమందరం కోరుకుంటున్నాం. ఎందుకు పీఎం కావాలని కోరుకుంటున్నాం? ఆయన బీసీల మీద సంపూర్ణమైన అవగాహన ఉంది. గాంధీ ఫ్యామిలీ ఎప్పుడైనా ఏదైనా విషయం అనుకుంటే చేసి తీరింది. తెలంగాణ ఇయ్యాలనుకుంటే తెలంగాణ ఇచ్చి తీరింది.
స్వాతంత్ర పోరాటంలో ముందు నిలబడి కొట్లాడింది. అనేక రకాల వెల్ఫేర్ స్కీములు తీసుకొచ్చి అనేక మందికి సేవ చేస్తున్నటువంటి గాంధీ ఫ్యామిలీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు బీసీలకు ఇచ్చిన మాటని కేంద్రంలో ఒకలాగా రాష్ట్రంలో ఒకలాగా అమలైతే మాత్రము అది బదనామయ్యే పరిస్థితి ఉంటుంది. మొన్న ఢిల్లీలో వచ్చినటువంటి రిజల్ట్లు చూసిర్రు, ఎట్లుంది ఢిల్లీ రిజల్ట్? కాంగ్రెస్ పార్టీకి పూర్తి వ్యతిరేకంగా ఉంది, అకౌంట్ ఓపెన్ చేసే పరిస్థితి లేదు. ఇవాళ తెలంగాణలో కేసీఆర్ తప్పు చేసిండు, కేసీఆర్కు ప్రజల దగ్గరికి రావడానికి ముఖం లేదు, ఆయన ఫామ్ హౌస్లో పండుకోడు. ఈరోజు మీరు తప్పు చేసారు కాబట్టి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ మళ్ళీ ప్రజలలోకి వస్తుంది. కేసీఆర్ గతంలో కుటుంబ సర్వే బయట పెట్టమంటే పెట్టలేదు, ఎన్నో ఆర్టీఐలు వేసినాం ఇయ్యలేదు, వెబ్సైట్లో పెట్టలేదు, దొంగ నివేదికలు ఇచ్చిండు, దొంగసాటుగా పేపర్లలో రాపిచ్చిండు. ఆయన చేసిన పొరపాట్లన్నీ నేను ఎట్లా చెప్పుకోవాలి, ఎట్లా మేనేజ్ చేసుకోవాలనే సమయంలో మీరు చేసినటువంటి లూజ్ అటెంప్ట్ వల్ల, మీరు చేసినటువంటి పొరపాట్ల వల్ల అది కేసీఆర్ కలిసి వచ్చింది, కేటీఆర్ కలిసి వచ్చింది, ఆ కల్వకుంట్ల ఫ్యామిలీకి కలిసి వచ్చింది. ఏ రోజు మాట్లాడని కవిత వచ్చి ఈరోజు బీసీలు అని చెప్పేసి ఆమె కల్వకుంట్ల కవితమ్మ ఎమ్మెల్సీ వచ్చి ఆడ ఇందిరా పార్క్లో ధర్నా చేస్తుంది బీసీల గురించి, ఆయన కేటీఆర్ ధర్నా చేస్తుంది. ఇలా కేసీఆర్ బీసీల కోసం సభ పెడతా అంటుండు. ఏది పెట్టినప్పటికి కూడా కేసీఆర్ని కేటీఆర్ని నమ్మే పరిస్థితి లేదు. 9.5 ఏళ్ల పరిపాలనలో కేసీఆర్ నోటి నుంచి ఒక్క వాక్యం, ఒక్కటంటే ఒక్క వాక్యం కూడా బీసీ సమస్యల మీద కానీ బీసీ సంక్షేమం మీద కానీ మాట్లాడలేదు. ఏ రోజు కేసీఆర్ మాట్లాడలేదు కాబట్టి కేసీఆర్ని బీసీలు నమ్మే పరిస్థితి లేదు. బీజేపీ వాళ్ళని కూడా బీసీలు నమ్మే పరిస్థితి లేదు. ఇదే బండి సంజయ్ నిన్న మొన్న మాట్లాడుతున్న మాటలల్లా బీసీ సంఘాలన్నీ ఏడున్నాయి, ఇక్కడ ఉన్నాయి, ఏం చేస్తారు బీసీ సంఘాలు అంటుండు. బీసీ సంఘాలన్నీ ఉన్నాయి. బండి సంజయ్ గారు, మీరు కేంద్ర మంత్రి అయిన ఒక బీసీ బిడ్డగా, మీరు రాష్ట్ర అధ్యక్షులయ్యారు ఒక బీసీ బిడ్డగా, మిమ్మల్ని రాష్ట్ర అధ్యక్షులుగా తొలగించినప్పుడు బీసీ సంఘాలు మీకోసం మాట్లాడినాయి. మిమ్మల్ని సిద్దిపేటలో దుబ్బాక బై ఎలక్షన్ అప్పుడు సిద్దిపేట కమిషనర్ మిమ్మల్ని కొట్టి మీ మీద దాడి చేస్తే మీ పార్టీకి చెందిన మీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు, అప్పుడు సెంట్రల్ మినిస్టర్ మీ కిషన్ రెడ్డి గారే సంతోషపడి నవ్వుతుంటే మేమందరం కూడా ఒక బీసీ బిడ్డ బండి సంజయ్ మీద దాడి చేస్తారా ఈ పోలీసులు అని చెప్పేసి మేమందరం కూడా నినదించినాం, దాన్ని ఖండన చేసినాం. బండి సంజయ్ గారు, మీరు అనవసరంగా బీసీ సంఘాలను దూరం చేసుకోవద్దని చెప్పేసి నేను మీకు హెచ్చరిస్తున్నాను, హితవు పలుకుతున్నాను. మిత్రమా, బండి సంజయ్ గారి మీద బీసీ సంఘాలకు ఇప్పుడు సాఫ్ట్ కార్నర్ ఉంది. ఆయన ఏదో ముస్లిం బీసీలని హిందూ బీసీలని ఎవరు పట్టించుకోవట్లేదంటే ఎవరెందుకు పట్టించుకోవాలా? నువ్వు బీసీవి కాదా, నీకు బాధ్యత లేదా? రా వచ్చి కవిత లెక్క ఇందిరా పార్క్లో ధర్నా చెయ్యి. కల్వకుంట్ల కవిత ఇందిరా పార్క్లో ధర్నా చేసింది కదా, నువ్వు వచ్చి బండి సంజయ్ కేంద్ర మంత్రి హోదాలో బీసీల కోసం ఒక ధర్నా చెయ్యి. నువ్వేనో ఢిల్లీలో పోయి మంచిగా పార్లమెంట్లో ఉంటావు, గవర్నమెంట్ ఇచ్చిన క్వార్టర్లో అనుభవించుకుంటా, గవర్నమెంట్ సౌకర్యాలు అనుభవించుకుంటా బీసీ సంఘాలు ఏం చేస్తున్నాయి? బీసీ సంఘాలు ఏం చేయాలి? నువ్వు చేయకూడదా? బీసీ సంఘాలకు ఏమన్నా నువ్వు ఇస్తున్నావా పిఎఫ్లు?
పిఎఫ్లు ఇస్తున్నావా లేకపోతే జీతం ఇస్తున్నావా? నీకు గవర్నమెంట్ జీతం ఇస్తుంది. బీసీల నుంచి ఎదిగిన బిడ్డవు నువ్వు కాపాడాలి కదా, బీసీలని, బీసీ సమాజాన్ని నువ్వు కాపాడాలి కదా. ఏది పడితే అది, ఎవరు పడితే వాళ్ళు అవాకులు చవాకులు మేలటం అది కాదు. బండి సంజయ్ గారు కానివ్వండి, డాక్టర్ లక్ష్మణ్ గారు కానివ్వండి, కిషన్ రెడ్డి గారు కానివ్వండి, పోతే కేసీఆర్ కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, మా కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి బీసీ మంత్రులు కానివ్వండి, ఈ కులగణన సర్వేని మొదటి నుంచి చేయాల్సిందే, రెండో ఆప్షన్ లేదు. కులగణన సర్వే మొదటి నుంచి చేస్తేనే మళ్ళీ ఫలితం ఉంటుంది. కులగణన సర్వేలో 1931లోనే 52% జనాభా ఉంది. నిజాం గవర్నమెంట్ కూడా 1931లో సర్వే చేసింది, అప్పుడు 52% ఉన్నారు. నిన్న మొన్న ఎస్కేఎస్లో 57% అని చెప్పించారు. మీరు చెప్తున్న ఇప్పుడు మీరు వాడిన పదజాలంలో, మీరు వాడిన టర్మినాలజీలో ముస్లిం బీసీలు అన్నారు కదా, వాళ్ళు 5% చూపించారు. ఏది సమగ్ర కుటుంబ సర్వేలో మీరు 10% చూపించారు. 14 కులాలే 10% ఉంటే 112 కులాలు ఎన్ని శాతం ఉండాలి? ఇప్పుడు ముస్లింలో ఉండే 14 కులాలే 10% ఉంటే ఇప్పుడు 112 కులాల్లో వీళ్ళందరూ ఎన్ని శాతం ఉండాలి? 100% ఉండాలి కదా. మరి ఏది? కాబట్టి ఇది తప్పుడు సర్వే, తప్పుడు నివేదిక. మీ డెడికేషన్ కమిషన్ పనిచేయలేదు, మీ బీసీ కమిషన్ పనిచేయలేదు, మీ ప్లానింగ్ కమిషన్ పనిచేయలేదు, మీ ఎమ్యూనరేటర్లు పనిచేయలేదు, మీ సూపర్వైజర్లు పనిచేయలేదు. రేవంత్ రెడ్డి గారి మీద ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రభావం ఉంది, రేవంత్ రెడ్డి గారి మీద జానారెడ్డి ప్రభావం ఉంది, రేవంత్ రెడ్డి గారి మీద పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రభావం ఉంది. వాళ్ళు ఏమనుకున్నారంటే గతంలో బీసీలు చదువుకోలేరు కాబట్టి వీళ్ళంతా వతందారులు గుండి, వీళ్ళంతా పటేండ్లు గుండి ఈ రాష్ట్రం నుంచి, మన రాష్ట్రం నుంచి తప్పుడు నివేదికలు ఢిల్లీకి పంపి ఢిల్లీలో ఉండేటటువంటి పెద్ద అధికారులను, నాయకులను ప్రసన్నం చేసుకొని తప్పుడు లెక్కలు సమర్పించినట్టు ఇప్పుడు ఉండదు. సోషల్ మీడియా వచ్చింది, ప్రింట్ మీడియా వచ్చింది, బీసీ మీడియా వచ్చింది, ప్రశ్నించే గొంతులు ఎక్కువైనాయి, యూనివర్సిటీలలో చదువుకున్న పిహెచ్డీ చేసిన పిల్లలు ఎక్కువయ్యారు. మీ పప్పులు ఉడకాయి, మీరు తప్పుడు నివేదికలు ఇస్తే ఇక్కడ నోరు మూసుకొని కూర్చున్నట్టు ఎవరు లేడు. బీసీలు ఏకదం రోడ్ ఎక్కట్లేదని మీరు అనుకుంటున్నారు. ఎలక్షన్ వచ్చేటప్పుడు మాత్రం మీ నడ్డి ఎరగకూడదు. రోడ్డు ఎక్కడం కాదు, నడ్డి ఇరిగుద్ది మీది, కాంగ్రెస్ పార్టీది, మీది, అందరిది. ఇలా రేవంత్ రెడ్డి గారు సీఎం అయిందంటే మా బీసీలు వేసిన బిచ్చం అది, బీసీలు పెట్టిన భిక్ష మీకు అది కాదంటారా మీరు? చెప్పండి. బీసీలు ఒకటే చెప్పండి మీరు. బీసీలకు అన్యాయం చేసిన ఎవ్వడు బాగుపడిన చరిత్ర లేదు. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చాలా గొప్పగా బీసీల వైపు మాట్లాడుతున్నాడు. రాహుల్ గాంధీ గారి మీద చాలా కన్సర్న్ ఉంది బీసీలకు. బీసీల గురించి రాహుల్ గాంధీ గారు మాట్లాడినంతగా పార్లమెంటులో స్వాతంత్రం వచ్చిన నుంచి నేటి వరకు ఎవరు మాట్లాడలేదు. అందుకే రాహుల్ గాంధీ గారి ఆశయాలకు తూట్లు పడవద్దని చెప్పేసి మేము హితవు పలుకుతా ఉన్నాం. కులగణనను మొదటి నుంచి రీసర్వే చేయాలి. అనేక మేధావి సంఘాలు, ఉద్యమ సంఘాలు, ఉద్యోగ సంఘాలు, విద్యార్థి సంఘాలు రోడ్లెక్కి ఏకకంఠంతో, ముక్త కంఠంతో నినదిస్తున్నాయి. బీసీ సమగ్ర కులగణన ఖచ్చితంగా మొదటి నుంచి మళ్ళీ ప్రారంభించాలి, రీసర్వే ప్రారంభించాలి. బీసీల శాతము కర్ణాటకలో ఒకలాగా, బీహార్లో ఒకలాగా ఉండదు. తెలంగాణలో బీసీల శాతము 60 శాతానికి పైబడి ఉంటుంది, ఓన్లీ బీసీల పర్సంటేజ్. మిగతా వాళ్ళ విషయం అది పక్కకు పెడితే ఓన్లీ బీసీలే 60 శాతానికి పైగా ఉంటారు. శ్రీకృష్ణ కమిటీ చేసినప్పుడు, తెలంగాణ ఉద్యమ సమయంలో శ్రీకృష్ణ కమిటీ కూడా క్లియర్గా ఒకటే విషయాన్ని తేల్చింది. తెలంగాణలో 93% బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారు, 7% అగ్రకులాల వాళ్ళు ఉన్నారు. ఆంధ్ర పెత్తందారుల కింద ఉండలేక ఈ బలహీన వర్గాలు చేస్తున్న పోరాటం అని చెప్పి శ్రీకృష్ణ కమిటీ చెప్పిన రిపోర్ట్ అది. కాకా కాలేల్కర్ కమిషన్లో 52% చెప్పారు, మండల్ కమిషన్లో 52% చెప్పారు. రాష్ట్రం నుంచి చేసినటువంటి అనేక కమిషన్లు, అనంతరామన్ కమిషన్, మురళీధరన్ కమిషన్, ఆ మధ్య చేసినటువంటి రకరకాల కమిషన్లన్నీ కూడా 56% అని చెప్పారు. ఒక్కసారి 46 శాతానికి ఎట్లా పడిపోతారు బీసీలు? ఇది చాలా దారుణము, దుర్మార్గము. మిత్రులారా, బీసీలందరూ కూడా దీన్ని గమనించాలి, ముక్త కంఠంతో వ్యతిరేకించాలి. మొదటి నుంచి రీసర్వే చేయాల్సిందే. మీరు ఇప్పుడు ఒకవేళ రీసర్వే పేరుతోటి 3%, 3.1% పాల్గొనలేదు, దాన్ని చేసి ఏదో ఒక 2% బీసీలకు కలుపుదామనుకుంటే చాలా తప్పది. మొదటి నుంచి రీసర్వే చేయండి, మొదటి నుంచి రీసర్వే చేయండి. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. బీసీల పర్సంటేజ్ 60కి పైనే కానీ తక్కువ అయితే ఉండదు. ఆ విధంగా మళ్ళీ రీసర్వే చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. రీసర్వే కనుక చెయ్యకపోతే బీసీల నుంచి మీకు ఎప్పటికప్పుడు ఉద్యమం తప్పదు, బీసీల నుంచి మీకు ఉక్కపోత తప్పదు, బీసీల నుంచి మీకు వ్యతిరేకత తప్పదు. బీసీలు చాలా కుతూహలంగా చూస్తున్నారు. మా లెక్కలు, మా జనాభా లెక్కలు, మా పిల్లల భవిష్యత్తు, మా రిజర్వేషన్లు, మా చదువులు, మా ఉద్యోగాలు, మా పదవులు, మా కొలువులు అనేటటువంటి విషయంలో బీసీలు పకడ్బందీగా ఉన్నారు. వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఒక విజ్ఞప్తి అనుకోండి, హెచ్చరిక అనుకోండి, మీకు తెలియజెప్పేది ఏంటంటే, ఒకవేళ బీసీలకు అన్యాయం జరిగిందంటే తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఎక్కడ కూడా ఉపేక్షించే పని లేదు, క్షమించే పని లేదు. ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉన్నాము. దీంతో గవర్నమెంటు మళ్ళీ పునరాలోచన చేసుకొని పూర్తి స్థాయిలో కులగణన చేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై బీసీ.